మూసీ సుందరీకరణ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తుంది. టీ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ విషయం గురించి మాట్లాడారు. అంబర్పేట్ తులసీరామ్ నగర్లోని బస్తీని సందర్శించి బీజేపీ చేపట్టిన మూసీ నిద్ర కార్యక్రమంలో పాల్గొన్న కిషన్ రెడ్డి తాను నిద్రించిన ఇంటి యజమానులు నాలుగు దశాబ్దాలుగా ఇక్కడే ఉన్నారని తెలిపారు. అలాంటి వారు ఎందరో ప్రభుత్వ చర్యతో ఇబ్బందులు పడ్డారని, హైదరాబాద్లో అన్ని ప్రాంతాల నుంచి వస్తున్న డ్రైనేజ్ వాటర్కు ప్రత్యామ్నాయం చూడకుండా మూసీ ప్రక్షాళన అసాధ్యమన్నారు. లక్షా యాభై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుండి తెస్తారు అని ప్రశ్నించారు.
పేద ప్రజల ఇళ్లపైన బుల్డోజర్ ఎక్కిస్తాము, అడ్డం వచ్చిన వాళ్ళని తొక్కిస్తాము అనేదైతే ప్రభుత్వము ప్రకటించిందో, ఈ నేపథ్యంలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలు అనేక రకాల భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు కాబట్టి ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో, ఎప్పుడు మా ఇల్లు కూలుస్తారో అనేటువంటి భయంతో ఇక్కడ ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారు. ఈమె ఇళ్లల్లో వంట పాత్రలు శుభ్రం చేసి కుటుంబాన్ని పోషించింది శంకరమ్మ. వాళ్ళ ఇంట్లో నేను రాత్రున్నాను. ఆమెకు నలుగురు కొడుకులు, నలుగురు కూడా నాలుగు ఫ్లోర్లలో నివాసం ఉంటారు. ఈరోజు మాకు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే మేము ఎక్కడ పోతాము? మా పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు, మా డాక్టర్లు ఇక్కడ ఉన్నారు, మా పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా డాక్టర్లు ఇక్కడే చూస్తున్నారు. మరి ఈ పరిస్థితుల్లో మాకు మరి ఎక్కడికి పోవాలి మేము? మేము గతంలో ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లలు పుట్టారు, ఇక్కడ వచ్చిన తర్వాత పిల్లలు పెద్దగయ్యారు, పిల్లల పెళ్లిళ్ళు చేశాము. పిల్లలకు సంబంధించినటువంటి కొడుకులు, బిడ్డలు, మన్మలు, మన్మరాలు కూడా శంకరమ్మకు వచ్చారు. ఈ పరిస్థితుల్లో మేము ఇరవై మంది ఇంట్లో ఉంటాము, ఎక్కడికి పోవాలి అని ప్రశ్న, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒక శంకరమ్మే కాదు, ఇంటింటికి కూడా ఒక శంకరమ్మ కథ మనకు కనిపిస్తుంది. మీకు లక్ష యాభై వేల కోట్లు కావాలంటుకున్నారు. రిజర్వ్ బ్యాంక్ ఇస్తుందా, అమెరికా నుంచి ఇస్తుందా, లండన్ నుంచి తెస్తారా? అది మీరు ఏ రకంగా ప్లాన్ చేసుకున్నారో మీ ఇష్టం, మాకు ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ ఈరోజు కృష్ణా నీళ్ళు, గోదావరి నీళ్ళు రావాలి కాబట్టి ఇవన్నీ కూడా ఇల్లు ఉలగొట్టడము, అప్పు తీసుకురావడము, డిపిఆర్ తయారు చేయడము, ప్రాజెక్టు కట్టడము, కృష్ణా నీళ్లు తేవడము, గోదావరి నీళ్లు తేవడము. అంతేకాకుండా ప్రధానమైనటువంటి అంశము ఈరోజు ఒక కోటి మంది ఉపయోగిస్తున్నటువంటి డ్రైనేజీ ఈ మూసిలో మీరు పంపిస్తున్నారు. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసిలో డ్రైనేజీ నీళ్లు రాకుండా చేయాలంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు హైదరాబాద్లో ఖర్చు పెట్టాలి. హైటెక్ సిటీలో తీసుకున్నా, జూబ్లీ హిల్స్ లో తీసుకున్నా, బోరబండలో తీసుకున్నా, ముషీరాబాద్ లో తీసుకున్నా, సనత్ నగర్ లో తీసుకున్నా, సికింద్రాబాద్ లో తీసుకున్నా, ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది. తాగునీటిలో డ్రైనేజ్ కలుస్తా ఉంది. అన్ని కూడా ఇక్కడికే చేరుతాయి, మూసికే వస్తాయి. దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేకుండా, డ్రైనేజీ నీళ్లు మూసీలో రావడానికి అవకాశం లేకుండా, దానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకుండా మూసీ బ్యూటిఫికేషన్ కానీ మూసీ జన రీజనరేషన్ కానీ రాదు.